మహాభారతంలో అరణ్య పర్వం తర్వాత వచ్చే ఘట్టం విరాట పర్వం. రామాయణంలో సుందరకాండ ఎంత గొప్పదో మహాభారతంలో విరాట పర్వం కూడా అంతే గొప్పది. ఒకప్పుడు కరువు కాటకాలు వచ్చినప్పుడు విరాట పర్వం పఠించేవారు. పాండవులను తలుచుకుంటే వర్షాలు పడతాయని ఇప్పటికీ చాలా చోట్ల విశ్వసిస్తారు. విరాట పర్వం మహాభారతంలో అద్భుత ఘట్టం. ఈ ఘట్టం తెలుసుకుంటే మనలో ఉన్న భయాలు పోతాయి. ఒక విజయం సాధించాలంటే ఎంత ఓపిక, ధైర్యం, తెలివి ఉండాలో చెప్పే ఘట్టం విరాట పర్వం. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన పర్వం విరాట పర్వం. పాండవుల అరణ్యవాసం ముగిసింది. అందరూ ఒకచోట కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. అక్కడే ఒక ముఖ్యమైన సమావేశం పెట్టుకున్నారు. అది విరాట పర్వం లేదా అజ్ఞాతవాసం గురించి. అజ్ఞాతవాసం ఉండేది ఒక సంవత్సరమే, కానీ పన్నెండేళ్ల అరణ్యవాసం కన్నా కష్టమైంది. ఎందుకంటే ఈ అజ్ఞాతవాసంలో పాండవులను ఎవరూ గుర్తుపట్టకూడదు. గుర్తుపట్టకుండా జాగ్రత్త పడాలి. ఎవరైనా పాండవుల్లో ఏ ఒక్కరినైనా గుర్తుపడితే మళ్లీ పాండవులు పన్నెండేళ్లు అరణ్యవాసం చేయాలి. అంటే చిన్న పొరపాటు జరిగినా పాండవుల జీవితాలు అరణ్యాల్లోనే గడిచిపోతాయన్నమాట. పాండవులపై శకుని, దుర్యోధనుడు అంత కుట్ర చేశారు. పాండవులు అన్ని రాజ్యాలు పరిశోధించిన తర్వాత చివరికి మత్స్యరాజ్యంలో తమ అజ్ఞాతవాసం పూర్తి చేయడానికి నిర్ణయించారు. మత్స్యరాజ్యాన్ని విరాటరాజు పరిపాలిస్తున్నాడు. విరాటరాజుకి పాండవులంటే ఇష్టం. విరాటరాజు భార్య సుదేష్ణ. ఆమె తమ్ముడే కీచకుడు. కీచకుడే ఆ రాజ్యానికి అనధికార చక్రవర్తి. పాండవుల వైపు ఉంటే ఆ విరాట రాజ్యాన్ని దుర్యోధనుడు ఏనాడు పట్టించుకునేవాడు కాదు. అందుకే ఆ రాజ్యాన్ని Yudhishthira ఎంచుకున్నాడు. ఇప్పటి జైపూర్ ప్రాంతమే నాటి విరాట రాజ్యమని చెప్తారు. విరాటరాజుకి సహాయకులుగా పాండవులు వెళ్లాలని నిర్ణయించారు. ఎవరికీ తెలియకుండా మారు వేషాల్లో అక్కడికి వెళ్ళాలి. ఆ వేషాలేంటో కూడా ఆలోచించుకున్నారు. ముందుగా Yudhishthira. అతను విరాటరాజు కొలువులో కంకభట్టు అనే పేరుతో రాజుకి సహాయకుడుగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. విరాటరాజుకి పాచికలాటంటే ఇష్టం. అందుకే అతని సలహాలు సూచనలు ఇచ్చే పురోహితుడిగా, అలాగే విరాటరాజుకు ఉల్లాసం కలిగించేందుకు పాచికలు ఆడే వ్యక్తిగా కంకభట్టు ఉండాలని dharmaraju అనుకున్నాడు. గతంలో ఇదే పని Yudhishthira దగ్గర చేసినట్టుగా వారు అరణ్యవాసం వెళ్ళాక తమకు ఉపాధి కోల్పోయి తమ దగ్గరికి వచ్చామని విరాటరాజుకు చెప్పేందుకు ముందుగానే ఒక కథ అల్లుకున్నారు. ఇక రెండోవాడు భీముడు. వ్యాస మహాభారతంలో భీముడి మారుపేరు వల్లవ అని ఉంటుంది. మన తిక్కన మహాభారతంలో ఈ పేరుని వలలుడు అని మార్చారు. నలుడిలాగే భీముడికి వంటలో మంచి ప్రావీణ్యం ఉంది. అందుకే విరాటరాజ్యం వంటవాడిగా చేరుతానని భీముడు చెప్పాడు. దీంతోపాటు కుస్తీ పోటీలతో విరాటరాజుకి ఆనందం కలిగిస్తానని చెప్పాడు.
ఇక మూడవ వాడు అర్జునుడు. గతంలో ఒకసారి చెప్పుకున్నాం, ఇంద్రలోకంలో అర్జునుడికి ఊర్వశి శాపం పెట్టింది. నపుంసకుడిగా మారిపోతావని ఊర్వశి శపించింది. అవసరమైనప్పుడు ఆ శాపం వరమయ్యేలా ఇంద్రుడు మార్చాడు. పైగా ఇంద్రలోకంలో అర్జునుడు నృత్యం, సంగీతం నేర్చుకున్నాడు. అజ్ఞాతవాసంలో ఆ శాపమే అర్జునుడికి వరంగా మారింది. బృహన్నల పేరుతో నపుంసకుడిగా మారాడు అర్జునుడు. విరాటరాజు కుమార్తె ఉత్తరకు నాట్యం నేర్పే గురువుగా తాను చేరుతానన్నాడు. ఒకప్పుడు తాను ద్రౌపది పరిచారికనని చెప్తానని చెప్పాడు. నాలుగోవాడు నకులుడు. నకులుడు అశ్వవిద్యలో నిపుణుడు. పశువుల వైద్యం కోసం నకులుడు ఒక పెద్ద గ్రంథమే రాశాడు. అలా విరాటరాజు కొలువు గ్రంథిక అనే పేరుతో పశు విద్యా నిపుణుడుగా చేరుతానని అన్నాడు నకులుడు. నకులుడి గ్రంథిక పేరుని తిక్కన రాసిన తెలుగు భారతంలో తామగ్రంథి అని మార్చారు. కానీ వ్యాస భారతంలో గ్రంథిక అని ఉంటుంది. పాండవుల్లో చివరివాడు సహదేవుడు. నకులుడు అశ్వవిద్యలో నిపుణుడు. అలాగే సహదేవుడు గో నిర్వహణలో నిపుణుడు. గోవులకు వచ్చే వ్యాధులు, వాటి నివారణ, పోషణ వీటిలో సహదేవుడు చాలా గొప్ప నైపుణ్యం ఉన్నవాడు. విరాటరాజు ఆర్థిక వ్యవస్థలో కీలకం గోవులే. తంతిపాల అనే పేరుతో గోపోషణ వృత్తిలో విరాటరాజ్యంలో తాను చేరుతానని సహదేవుడు చెప్పాడు. వీరంతా గతంలో పాండవుల దగ్గర పనిచేసినట్లు ఒక కథను అల్లుకున్నారు. విరాటరాజు కొలువులో పాండవుల పాత్రలు నిర్ణయమైపోయాయి. మరి అతి ముఖ్యమైన పాత్ర మిగిలిపోయింది. ఆ పాత్రే ద్రౌపది. మగవాళ్లు ఎలాగోలాగా సర్దుకుపోవచ్చు, కానీ అత్యంత సుకుమారంగా అంతఃపురాల్లో సకల రాజభోగాల్లో ఉండాల్సిన ద్రౌపది అరణ్యవాసం చేయడం అత్యంత కష్టం. కానీ తన పాతివ్రత్యం నిరూపించుకుంది. ఇప్పుడు విరాటరాజు కొలువు. ఆమె సౌందర్యాన్ని, రాజసాన్ని దాచే మారువేషం చాలా కష్టం. ద్రౌపది విషయంలో పాండవులకు ఏం చేయాలో చాలాసేపు తోచలేదు. అప్పుడు ద్రౌపదే తన పాత్ర గురించి చెప్పింది. నలదమయంతుల కథలో దమయంతి తన అరణ్యవాస కాలంలో ఒక రాజ్యంలో రాణికి సహాయకురాలుగా సైరంధ్రగా చేరింది. తాను కూడా అదే పని చేస్తానని చెప్పింది. బాగా బతికిన వారు చితికిపోయిన సమయంలో ఆ ఉన్నత జాతికి చెందిన స్త్రీలు చేసే వ్రతం పేరే సైరంధ్రి. అంటే అర్థం రాజ్యంలో రాణులకు సహాయకురాలుగా ఉంటూ చేసే సేవ. ద్రౌపదికి సుగంధ ద్రవ్యాలు కలిపే విద్య తెలుసు. అలాగే పూల అలంకరణలో నైపుణ్యముంది. ఈ రెండూ విరాట రాజ్యంలో రాణికి తాను చేస్తానని చెప్పింది. గతంలో ద్రౌపది దగ్గర తాను పరిచారికనని కథను చెప్తానంది. పాండవులు అరణ్యవాసం చేసినప్పటి నుంచి ధౌమ్య అనే పురోహితుడు వారితోనే ఉన్నాడు. అజ్ఞాతవాస సమయంలో ఆ ధౌమ్యుణ్ణి ద్రుపద రాజ్యానికి పంపారు పాండవులు. సహజంగా క్షత్రియులు కాబట్టి మారువేషాల్లో ఉన్న ఎవరైనా ఏమైనా అనగానే పౌరుషాలు వస్తాయి. వాటిని నియంత్రించుకుంటే ఈ అజ్ఞాతవాసం విజయవంతమవుతుందని ధౌమ్యుడు పాండవులకు సలహా ఇచ్చి ద్రుపద రాజ్యం వైపు బయలుదేరాడు.
పాండవులు, ద్రౌపది విరాట నగరం వైపు వెళ్లారు. నగరం బయట ఒక శ్మశానముంది. పాండవుల దగ్గర వారి ఆయుధాలున్నాయి. వాటిని ఎక్కడ దాచాలా అని వారు చూస్తున్నారు. ఆయుధాలను ఒక వస్త్రంలో చుట్టారు. శ్మశానంలో ఉన్న ఒక జమ్మి చెట్టు మీద ఎవరికీ కనిపించకుండా జాగ్రత్తగా ఆ ఆయుధాల మూటను దాచారు. ఇక అందరూ విరాట నగరంలోకి వెళ్లారు. ఇలా విరాట పర్వం ప్రారంభమైంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే ఎపిసోడ్లో చూద్దాం.